2024 తేదీన WTT జగద్గురుపీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు శ్రీ జొన్నలగడ్డ గురుమూర్తి గారి మనవరాలు చిరంజీవి హర్షిత పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అల్పాహారం మరియు భోజనములు ఏర్పాటు చేసినారు. కీర్తిశేషులు ఏ నాగభూషణం శ్రీమతి దాక్షాయణి దంపతి జ్ఞాపకార్థం శ్రీమతి డాక్టర్ ఏ వసుంధర గారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. కీర్తిశేషులు ఎం పాండురంగ విఠలరావు గారి జ్ఞాపకార్థం శ్రీమతి డాక్టర్ ఏ హైమావతి గారు ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరందరికీ మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజనములకు విరాళములు ఇచ్చేవారు, అన్నదానం మరియు అల్పాహారానికి విరాళములు ఇచ్చేవారు డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయగలరు.
భయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష వాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపః ఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలానాటక సూత్ర ఖేళనకరీ జ్ఞానదీపాంకురీ శ్రీ విశ్వేశమన ప్రసాదనకరీ శాంతి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి ఉర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి
Oh, damn it.
నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి కాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి.
నేను పాము.